విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. ఇప్పుడు ప్రధానంగా ఆంధ్రజ్యోతి మెయిన్ ఎడిషన్లో మాటలు చెప్పండి మాయలు చేయండి, ఐదేళ్లలో ఏం చేశారో అడగొద్దు, మళ్ళీ వస్తే అద్భుతాలే అంటూ జగన్మోహన్ రెడ్డి, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సభలలో జరుగుతున్నటువంటి ప్రసంగాల నేపథ్యంలో ఆంధ్రజ్యోతి ఒక ప్రధాన వార్తను అయితే కవర్ చేసింది. మరొక వైపు ఎవరికి ఏ సీటు, బాబు పవన్ విస్తృత మంతనాలు, ముప్పై రెండు సీట్లు కోరిన జనసేనాని ఇరవై చోట్ల ఏకాభిప్రాయం, మరో ఐదు ఇచ్చేటటువంటి ఛాన్స్, ఇరవై ఏడు అడుగుతున్న పవన్. మధ్యాహ్నం రాత్రి రెండు దఫాలుగా చర్చ, జనసేన సీట్లపై స్పష్టత. రాజారాం, రాజోలు, కాకినాడ రూరల్, యలమంచిలి, భీమవరం, నరసాపురం జనసేనకే, పోలవరం, బెజవాడ వెస్ట్, తెలంగాణ, తెనాలి, దర్శి కూడా విజయ అవకాశాలే ప్రాతిపదికగా సీట్ల కీలక నిర్ణయం. గోదావరి, విశాఖ జిల్లాల్లో ఎక్కువ సీట్లు కోరనున్న జనసేన. మళ్ళీ ఎనిమిదో తారీఖు భేటీ కావాలని, పద్నాలుగో తారీఖు పాలకొల్లులో ఉమ్మడి సభ ఏర్పాటు చేయాలని, అక్కడ మేనిఫెస్టో ప్రకటించాలన్నటువంటిది ఆంధ్రజ్యోతి ఒక కథనం. నిన్న తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఎన్నికల సమీపిస్తున్నటువంటి సమయంలో ఏ పార్టీ ఎక్కడ పోటీ చేయాలి, ఎన్ని సీట్లలో పోటీ చేయాలి అన్నటువంటి అంశంపైన చాలా తీవ్రమైనటువంటి చర్చలు జరిగాయి. ఆ ఈ రెండు దఫాలుగా, అంటే ఒకే రోజు రెండు దఫాలుగా జరిగినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఆ సీట్లలో జనసేన ముప్పై రెండు సీట్లు కోరింది. వాటిలో ఇరవై సీట్లలో జనసేనకు తెలుగుదేశం పార్టీకి ఏకాభిప్రాయం కుదిరింది. మరొక ఐదు ఇవ్వడానికి తెలుగుదేశం పార్టీ సానుకూలంగా ఉంది. అయితే ఇరవై ఏడు మినిమం ఫైనల్గా ఇరవై ఏడు సీట్లన్నా కావాలని పవన్ కోరుతా ఉన్నాడు. తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరితో పాటు విశాఖ జిల్లాలలోనే ఎక్కువ సీట్లను జనసేనాని అడుగుతూ ఉన్నాడు. విజయావకాశాలు ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలోనే ఇవి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరొకసారి అధికారంలోకి రాకుండా ఉండడానికి ఇద్దరు సర్దుబాటు ధోరణిలో విజయావకాశాలు ఏ పార్టీకి ఎక్కువగా ఉంటే ఆ పార్టీకి సంబంధించినటువంటి సీట్లనే అడుగుతున్నటువంటి పరిస్థితి ఉందన్నటువంటిది ఈ వార్తా కథనంగా కనిపిస్తోంది. మొత్తానికి అధికార పార్టీని గద్దె దింపడమే తమ లక్ష్యమని ప్రకటించినటువంటి జనసేనాని సీట్ల విషయంలో కొంత తగ్గుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోందన్నది ఆంధ్రజ్యోతి యొక్క వార్త ముఖ్య ఉద్దేశం. జగన్ విఫల సీఎం, ప్రజాకోర్టులో శిక్ష పడడం ఖాయం, అబద్ధాలతో వంచన చేస్తా ఉన్నాడు. జగన్ నెరవేర్చని వాగ్దానాలపై టీడీఎల్పీ ఛార్జిషీట్ విడుదల, రాజ్యసభ ఎన్నికల తర్వాత చెబుతానన్న టీడీపీ అధినేత.
రాజ్యసభ ఎన్నికల గురించి తర్వాత మాట్లాడతాను. జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ఈ పాలన ప్రజా వ్యతిరేక పాలనగా ఉంది. ఖచ్చితంగా రేపు రాబోయేటటువంటి ప్రజా కోర్టులో ఖచ్చితంగా శిక్ష పడుతుంది అన్నటువంటిది నిన్న మేనిఫెస్టో విడుదల సందర్భంగా చెప్తున్నది. ఈ రోజు నుంచి అసెంబ్లీ సమావేశాలు, తొలి రోజు అబ్దుల్ నజీర్ ప్రసంగం ఉండబోతా ఉందన్నటువంటిది మరొకటి. ఇక్కడ చెల్లికే గౌరవం ఇవ్వని జగన్ అర్జునుడా, షర్మిలను నీచంగా తిడుతుంటే అన్నగా జగన్ ప్రోత్సహిస్తున్నాడు. ఎన్నికల బరిలోకి వస్తున్నాం, మాటలు కత్తుల్లా ఉంటాయి కాసుకోండి, నేను పవర్ స్టార్ కాదు ప్రజా కూలీనని పవన్ కళ్యాణ్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ను కూడా ఆంధ్రజ్యోతి ఆంధ్రజ్యోతి ప్రధానమైనటువంటి వార్తలో కీలకంగా పెట్టినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. రా సొంత చెల్లి వైఎస్ షర్మిల పైన జరుగుతున్నటువంటి ఏదైతే మాటల దాడి ఉందో సోషల్ మీడియా కేంద్రంగా కావచ్చు లేదా ఇతర మీడియా సమావేశాల ద్వారా కావచ్చు జరుగుతున్నటువంటి దాడిని ఖండించలేని జగన్మోహన్ రెడ్డి ఇక ఎన్ ఇక మిగతా రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలను ఏం కాపాడుతాడని పవన్ కళ్యాణ్ నిన్న చేసిన ప్రకటన కూడా ఆంధ్రజ్యోతి ప్రధాన సంచికలో అవకాశం ఇచ్చింది. ఎన్నికల బరిలో ఉన్నాం, నా నన్ను ఈసారి ప్రజా కూలిగా చూస్తారు, నేను పవర్ స్టార్ను కాదు అని పవన్ కళ్యాణ్ చాలా వ్యాఖ్యలు చేశారు. వైసీపీ ఎంపీ బాలశౌరి జనసేన పార్టీలో చేరిన సందర్భంగా జరిగినటువంటివి. ఇది నెల్లూరుకు సంబంధించినటువంటి ఒక ఎమ్మెల్యే గురించి అవినీతి కుమార్ మాటలతో దాడి చేస్తాడు, మూటలతో దోపిడీ చేస్తాడన్న హెడ్డింగ్తో ఒక వార్తను ఆంధ్రజ్యోతి ప్రధానంగా ప్రకటించింది. ఇది నెల్లూరు సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ పేరు ప్రస్తావించకుండానే ఆయనే ఈ వార్తకు కారణం అన్నటువంటిది అర్థమవుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే పక్కా జిల్లాకి ఎంపీగా పోటీ చేస్తానంటే నెల్లూరు జిల్లా ఎమ్మెల్యేగా ఉండి నరసరాపురం ఎంపీగా అభ్యర్థిగా క్యాండిడేట్ డిక్లేర్ అయింది ఒక అనిల్ కుమార్ యాదవ్ కాబట్టి ఆయనే ఉండొచ్చు. అధర్మ భేటీ, రెవెన్యూ శాఖలో కొంతమంది పైన తీవ్ర కేసులు ఉన్నాయి, వాటిని త్వరితగతిన ఉన్న పలంగా రెండు రోజుల ముందు నోటీసులు ఇవ్వడం, తర్వాత విచారణకు పిలవడం, ఇదేందో అంతా గూడుపుటాని జరిగేలాగా ఉంది. ఇది చాలా అధర్మమైనటువంటి అంశంగా ఆంధ్రజ్యోతి తీసుకుపోయింది. మరొక వైపు జనంలోకి వెళ్లాల్సిందే, ఏ పొరపాటు వద్దు, రాజకీయ విశ్లేషణలు నమ్మవద్దు, కేంద్ర మంత్రులకు మోదీ అంటే కేంద్ర ప్రభుత్వం కూడా రాబోయేటటువంటి ఎన్నికలను సీరియస్గా తీసుకుంది, ఆ ప్రకారం ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఆంధ్రజ్యోతికి సంబంధించినటువంటి స్టేట్ పత్రికకు సంబంధించి. ఇక మనం జిల్లా పత్రికలో జిల్లా ఎడిషన్లో వచ్చింది అంటే ఉండేదెవరు ఊడే.
ఎవరు? ముఖ్యమంత్రి సొంత జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్నటువంటి అంతర్గత విభేదాలను లక్ష్యంగా చేసుకుని ఆంధ్రజ్యోతి జిల్లా ఎడిషన్లో ప్రధాన వార్తను ప్రచురించింది. దీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కడప నగరంలో దాదాపు ఇరవై ఎనిమిది మంది కార్పొరేటర్లు, అంటే యాభై మంది కార్పొరేషన్లో కార్పొరేటర్లు ఉంటారు. అందులో ఒకరు టీడీపీ వాళ్ళు, ఒకరు ఇండిపెండెంట్, ఇంకా నలభై ఎనిమిది మంది కార్పొరేటర్లు ఉంటే అందులో ఇరవై ఇరవై ఎనిమిది మంది అంటే దాదాపుగా సగం మంది కన్నా ఎక్కువ మంది కార్పొరేటర్లే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి భర్త అయినటువంటి కడప పార్లమెంట్ అభ్యర్థి తెలుగుదేశం పార్టీ జిల్లా పొలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసరెడ్డితో టచ్లో ఉన్నారన్నటువంటిది ఈ వార్త ప్రధాన ఉద్దేశం. మరొకవైపు ప్రొద్దుటూరులో కూడా కౌన్సిలర్లు ఎమ్మెల్యేకి వ్యతిరేకంగా పనిచేస్తూ ఉన్నారు చాలా రోజులుగా. వాళ్ళు కూడా ఎమ్మెల్యేకి జులకి ఇవ్వడానికి రెడీగా ఉన్నారన్నటువంటిది ఇది ఒక వార్త కథనం. నిన్న ఒక వార్త ఆంధ్రజ్యోతిలో ప్రచురించింది ఆ క్యాష్నోకు సంబంధించి. ఇది చాలా కడపలో క్యాష్నో బంద్, కడప క్యాష్నో అని నిన్న వార్త. కడప క్యాష్నో, కడపలో కడప కేంద్రంగా కడప జిల్లా వ్యాప్తంగా క్యాష్నో జరుగుతున్నటువంటి తీరును ఆంధ్రజ్యోతి తీసుకొచ్చింది. దాంతో వార్త పడినటువంటి నేపథ్యంలో కడప క్యాష్నోను బంద్ చేశారు. ఇది ఆంధ్రజ్యోతి రాయడం వల్ల జరిగింది. పోలీస్ శాఖలో ఒక త్రీ స్టార్ అంటే త్రీ స్టార్ అంటే దాదాపు ఒక సిఐ సిఐ స్థాయి నేతృత్వంలో జరుగుతున్నటువంటిది ఈ క్యాష్నో. ఎక్కడో గుడివాడలోనో ఇట్లా జరిగినప్పుడు, లేదా తెలంగాణలో బీజేపీ లీడర్గా ఉన్నటువంటి ఒక వ్యక్తి నడుపుతున్నటువంటి క్యాష్నో చాలా ఫేమస్. గోవా, శ్రీలంక అలాంటి దేశాల్లో నడిపే క్యాష్నో కడపకు కూడా విస్తరించడం, ఆంధ్రజ్యోతిలో వార్త ప్రసారం కావడం, అందులో ఒక సిఐ స్థాయి అధికారి ఇందులో కీలక పాత్ర పోషిస్తున్నాడని ఆ వార్త సారాంశంలో ఉండడం వల్ల చాలా కడప జిల్లాలో ఒక్కసారిగా అందరూ ఉలుక్కుమన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆ ఆ వార్త పడిన తర్వాత అదంతా ఆగిపోయింది అన్నటువంటిది కూడా ఉంది. ఇల్లే పూర్తి కాలేని పరిస్థితి, పేదల ఇళ్లకు రిజిస్ట్రేషన్ల పేరుతో గారలం, పదేళ్ల తర్వాత పూర్తి హక్కులు, అవగాహన లేని సిబ్బందితో రిజిస్ట్రేషన్లు, మొరాయిస్తున్న సర్వే సర్వరు, వారం రోజులుగా కోట్లాది రూపాయలు రాబడికి బ్రేక్, అవగాహన లేని సిబ్బందితో ఈ వ్యవహారం నడుస్తుంది, దీంతో అంతా ఇబ్బంది పడుతున్నటువంటిది అని చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక సాక్షి మెయిన్ ఎడిషన్లో వైద్య విద్యలో నవశకం, ప్రభుత్వ వైద్య రంగంలో సీఎం జగన్ సంచలన నిర్ణయాలు, ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్లతో రాష్ట్రంలో పదిహేడు కొత్త వైద్య కళాశాలలు, ఇప్పటికే ఐదు కళాశాలలో తరగతులు ప్రారంభం, వచ్చే విద్యా సంవత్సరంలో మరో ఐదు మొదలు అన్నటువంటిది ఒక వార్త. సొంతూరులోనే మెడి మెడిసిన్ చేసే అవకాశం కల్పిస్తోంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రభుత్వ వైద్య విధానంలో సంచలన నిర్ణయాలు తీసుకోబోతా ఉన్నారు. ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్లతో రాష్ట్రంలో పదిహేడు కాలేజీలను కూడా తీసుకొస్తున్నారని చెప్తున్నారు. సిబిఐ విచారణలో కాకానికి క్లీన్ చిట్. నెల్లూరు న్యాయస్థానం చోరీలో ఆయనకు సంబంధం లేదు. గతంలో పోలీసులు అరెస్టు చేసిన ఆ ఇద్దరే నిందితులు. ఏపీ పోలీసుల విచారణ సక్రమంగానే సాగింది. టీడీపీ నేత సోమిరెడ్డి ఆరోపణలన్నీ అవాస్తవం. న్యాయస్థానంలో ఛార్జిషీట్ దాఖలు చేసిన సిబిఐ. నెల్లూరు జిల్లా కోర్టులో తగలబడిపోయి కొన్ని చోరీకి గురైనటువంటి కేసుల డాక్యుమెంట్లలో మంత్రి రాష్ట్ర మంత్రి కాకాని గోవర్ధన్ పాత్ర ఉందని అప్పట్లో టీడీపీ నేత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సిబిఐ విచారణ కోరారు. న్యాయస్థానంలో అది ఒక పెద్ద సంచలనమైనటువంటి జరిగింది. ఆ నేపథ్యంలో ఇప్పుడు సిబిఐ కోర్టుకు ఒక ఛార్జిషీట్ దాఖలు చేసింది. దాంట్లో కాకాని గోవర్ధన్ రెడ్డికి క్లీన్ చిట్ ఇచ్చింది. ఇది అటు గోవర్ధన్ రెడ్డికి, కాకాని గోవర్ధన్ రెడ్డికి, ఇటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి చాలా ఉపశమనం కలిగించేటటువంటి విషయం. ఎన్నికల సమయంలో ఇది చాలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నెల్లూరు జిల్లాలో ముఖ్యంగా దెబ్బ మీద దెబ్బ పడినటువంటి జిల్లాలో ఇది చాలా సానుకూలమైనటువంటి అంశంగా ఉంది. ఇక అదే సాక్షిలో ఒకసారి జిల్లా ఎడిషన్ చూసినట్లయితే దిగులు తీర్చి ధీమానిచ్చి వైఎస్ఆర్ బీమా పథకం వల్ల ఎంతమంది కుటుంబాలు లబ్ధి పొందాయో ఆ వివరాలన్నింటినీ కూడా వేసి ప్రధానంగా అదొకటి. రెండోది ఆర్య వైశ్యుల సంక్షేమమే ధ్యేయం. పులివెందులలో ఆర్య వైశ్యుల సమావేశంలో కడప పార్లమెంటు సభ్యులు అవినాష్ రెడ్డి మాట్లాడినటువంటి వార్తను కూడా ప్రముఖంగా ప్రచురించింది. వైఎస్ఆర్ జిల్లా ఆర్యవైశ్యుల సంఘం అధ్యక్షునిగా కొత్త రవికుమార్ ఎన్నిక సందర్భంగా జరిగినటువంటి పరిణామాలు ఇవి. ఇంకొకటి ఆంధ్ర ప్రభ చూసినట్లయితే గట్టు దాటుతున్న కోట్లు, ఎన్నికల కోడ్కు ముందే నోట్ల కట్టల నడక, భారీగా నగదు నగలు అక్రమ రవాణా, సరిహద్దు చెక్పోస్టుల వద్ద నిఘా కట్టుదిట్టం, తనిఖీల్లో పట్టుబడుతున్న కోట్లాది రూపాయలు. ఎన్నికల సమయం ఆసన్నమవుతున్నటువంటి కొద్దీ ఎన్నికలకు సంబంధించినటువంటి ఆర్థిక వాళ్ళు సమకూర్చుకోవాల్సినటువంటి ఆయా ప్లేసులకు తీసుకెళ్తా ఉన్నారు. అందుకే ఎన్నికల కోడ్ రాకముందే ఇలాంటి అన్నీ దొరికిపోతూ ఉన్నాయి కట్టలు, నోట్ల కట్టలు అన్నీ అనేటువంటిది ఒకటి. ఈరోజు అసెంబ్లీ జరుగుతున్నటువంటి దాన్ని ఒకటి. రాష్ట్రంలో విద్యుత్ వెలుగులు, సంస్కరణలతో సత్ఫలితాలు, కొత్త ప్రాజెక్టులతో కలకల. రాష్ట్రంలో విద్యుత్ శాఖ సంబంధించినటువంటి అనేక సబ్స్టేషన్లు ఒకే రోజు ఇరవై ఎనిమిది సబ్స్టేషన్లు ప్రారంభించడంతో పాటు మూడు వేల కోట్లతో కొత్త సబ్స్టేషన్లు ప్రారంభోత్సవాలు, దీనివల్ల భారీగా ఉపాధి ఉద్యోగ అవకాశాలు పెరగడంతో పాటు విదేశీ పెట్టుబడులకు కూడా ఎక్కువగా అవకాశం ఉందన్నటువంటిది దాని ఉద్దేశం. ఇక అన్నమయ్య జిల్లా ఆంధ్రప్రభ ఎడిషన్ ఒకసారి చూసినట్లయితే ఆ కార్యాలయానికి దిక్కెవరు, ఇది తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయానికి సంబంధించినటువంటి వార్త. వాస్తవానికి తెలుగుదేశం పార్టీ కడప జిల్లా నాయకులు సిగ్గుపడాల్సినటువంటి అంశము. సిగ్గుతో ఎన్నికల వేళ కూడా జిల్లా కార్యాలయాన్ని ఓపెన్ చేసుకోవాలి ఓపెన్ చేసుకోలేని దుర్భర పరిస్థితి ఆ జిల్లా నాయకత్వాన్ని ఉంది. పార్టీ కార్యాలయ నిర్వహణపై చేతులెత్తేసిన టీడీపీ నేతలు, ప్రొద్దుటూరికే పరిమితమైన జిల్లా అధ్యక్షుడు లింగారెడ్డి, సొంత కార్యాలయాలను ఏర్పాటు చేసుకున్న నగర నేతలు, నేతల కార్యకర్తల్లో అసహనం. లింగారెడ్డి అనేవాడు ఒక దౌర్భాగ్యుడు, ఆయన వల్ల టీడీపీ సర్వనాశనం అయిపోతుంది. కనీసం ఆఫీస్ మెయింటైన్ చేసే చేయలేని వాడిని వాళ్ళు ఈరోజు జిల్లా అధ్యక్షుడిని పెట్టుకొని వాళ్ళు ఏదో పార్టీని ఇక్కడ అధికారంలోకి తీసుకురావాలా, జగన్మోహన్ రెడ్డి జిల్లాలోనే మేము సత్తా చూపుతామని ప్రగల్భాలు పలుకుతుంటారు. ఫస్ట్ మీ నాయకుడే సరిగా లేడు, మీ సైకిల్ తొక్కేవానికే తొక్కడం రాలే, ఇంకా మిగతా మీరేం బయటికి తీసుకొస్తారనేటువంటిది వాళ్ళకి అర్థం కాని పరిస్థితి. జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తుల ఎత్తులకు సంబంధించి ప్రజాశక్తి మెయిన్ ఎడిషన్లో ఇరవై ఎనిమిది సీట్లు దాదాపుగా ఖరారైనట్లు, రెండుసార్లు వాళ్ళు భేటీ అయినట్లు, సర్దుబాటు కొలిక్కొచ్చింది. వారం లోపల ఉమ్మడి మేనిఫెస్టోతో తూర్పు ఉమ్మడి ఇది ఉమ్మడి జిల్లాలో దాదాపుగా గోదావరి జిల్లాల్లోనే ఏదో ఒక జిల్లాలో భారీ బహిరంగ సభ పెట్టి అక్కడ పవన్ కళ్యాణ్, చంద్రబాబు ఉమ్మడి మేనిఫెస్టో, జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి మేనిఫెస్టోను విడుదల చేయడంతో పాటు ఎన్నికల శంఖారావంగా ఇంద ఇద్దరు కలిసి ఒకేసారి పాదయాత్రను కూడా ప్రారంభించి రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యం పైన, అదేవిధంగా ఈ పార్టీ అభ్యర్థులను ప్రకటించడం పైన కూడా వాళ్ళు ముందుకెళ్ళేటటువంటి అవకాశం ఉంటుందని చెప్తున్నటువంటి పరిస్థితి. ఇది ఈరోజు ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమం. రేపు ఉదయం మళ్ళీ ప్రధాన పత్రికలోని వచ్చేటటువంటి వార్తల విశ్లేషణతో మరొకసారి కలుద్దాం. Thank you.